Audio Jungle.
ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే అతిక్రమములు అంటే పాపములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఈ పాపములను ఒప్పుకొనువాడు కనికరం పొందును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనలో అనేకులు అనేకమైనవి దాచిపెడతా ఉంటాం. డబ్బులు దాచిపెట్టుకుంటూ ఉంటాం, నగలు దాచిపెట్టుకుంటూ ఉంటాం, వస్త్రాలు దాచిపెట్టుకుంటూ ఉంటాం. ఇంకా లోకంలో మనకు కావలసిన ప్రతి ఒక్కటి మనము దాచిపెట్టుకుంటూ ఉంటాం. దాచిపెట్టుకోవాల్సింది ప్రతి ఒక్కటి కూడా దాచిపెట్టుకుంటూ ఉంటాం. కొంతమంది రోగాలను దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఈ రోగాలను దాచిపెట్టుకుంటే ఏమవుతుంది? రోగాన్ని దాచిపెట్టుకుంటే అది మనల్ని కబలించేసి వేసి మనల్ని చంపేస్తూ ఉంటుంది. అయితే నువ్వేదైనా దాచిపెట్టుకోగలవు, కానీ వాక్యం చెప్పినట్లు పాపాన్ని మనము దాచిపెట్టుకోరాదు. పాపాన్ని మనము దాచిపెట్టుకున్నట్లయితే ఈ పాపము ద్వారా శాపాన్ని మనము కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఈ పాపాన్ని బట్టి జీవితము వర్ధిల్లదు. వర్ధిల్లుట అనే అనేది మనం చూస్తే దేవుని యొక్క ఉద్దేశం అనేది ఉన్నది. వర్ధిల్లుట అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూస్తే, మీరు అభివృద్ధి పొందుడి, అభివృద్ధి పొంది మరి జీవించాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని నోవాహుతో చెప్తా ఉన్నాడు. పన్నెండవ అధ్యాయము రెండవ వచనం మనం చూస్తే అబ్రహామును అంటా ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూసినట్లయితే, భూమి ఆకాశంలో సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ వాక్యాలను మనం గమనించినట్లయితే వర్ధిల్లుట అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. భూమి మీద దేవుడు నిన్ను అభివృద్ధి చేయడానికే దేవుడు మరి నిన్ను ఈ భూమి భూమి మీద ఉంచినాడు. వర్ధిల్లుట అనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. ప్రతి ఒక్క వ్యక్తి దీవించబడాలని దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. కాకపోతే ప్రియులారా, ఈ వర్ధిల్లుటలో ఒకటి ఉంది. ఏంటిదంటే, ఎప్పుడు వర్ధిల్లుతావు అని అంటే నువ్వు పాపాన్ని విడిచిపెట్టినప్పుడు వర్ధిల్లుతావు. పాపం నీలో ఉంటే, దాచిపెట్టుకుంటే అది నిన్ను దీవించదు. కనికరము మనం ఎప్పుడు పొందుతామంటే పాపాన్ని ఒప్పుకున్నప్పుడు మనము కనికరం పొందుతూ ఉంటాం. అతిక్రమము ఒప్పుకున్నప్పుడు మనము కనికరం పొందుతూ ఉంటాం. దేవుని వలన నువ్వు కనికరము పొందాలి అని అంటే నువ్వు పాపాన్ని వదిలిపెట్టాలి. పాపము మన హృదయంలో, మన జీవితంలో, మన కుటుంబంలో దాచిపెట్టుకుంటే, ఒక వ్యక్తిలో ఒక పాపాన్ని దాచిపెట్టుకుంటూ అంటే గొంగడి పురుగు తిన్నట్టుగా, అది ఆకును తిన్నట్టుగా మన జీవితాన్ని తినేసి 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 అది చివరికి చంపేస్తున్నది. కాబట్టి ప్రియులారా, అనేక మంది లోకంలో పాపం చేస్తూ, పాపం వలన పట్టబడుతూ అనేక విధములైన రోగముల చేత, శాపము చేత మరి పట్టబడి చనిపోతూ ఉన్నారు. చాలామంది కుటుంబాలలో దరిద్రత, ఆశీర్వాదం లేకపోవడం గల కారణం ఏంటిదంటే పాపాన్ని దాచుకోవడం వలనే. లోకము మరి అభివృద్ధి పొందటం లేదు, దేశం అభివృద్ధి పొందటం లేదు, వెనకబడిపోతూ ఉన్నది. అనేక దేశాలు అభివృద్ధి పొందుతూ ఉన్నాయి అని మనం చూస్తూ ఉంటాం. అనేక దేశాలు అభివృద్ధి పొందుతూ ఉన్నాయంటే ఆ దేశాలలో కరప్షన్ లేదు, లంచగొండితనం లేదు, నీతి నిజాయితీ ఉన్నది, దేవుని అందలి భయభక్తులు ఉన్నాయి. కాబట్టి ఆ దేశాన్ని దేవుడు దీవిస్తూ ఉన్నాడు కాబట్టే ఆ దేశం అభివృద్ధి పొందుతూ ఉన్నది. ఏ దేశంలోనైతే లంచగొండితనము, ఏ దేశంలోనైతే పాపము, వ్యభిచారము, దేవునికి ఇష్టం లేని పనులు ఉంటాయో ఆ దేశము దీవించబడదు. ఆ దేశము దేవుని ఉగ్రతను బట్టి శపించబడతా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, దేశములో ఒక్కడు పాపం చేసినా, అందరూ పాపం చేసినా ఆ పాపాన్ని బట్టి మనము శాపాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిది మనం వచనం మనం చూసినట్లయితే, యాకోబు భార్య రాహేలు తన తండ్రి ఇంటి నుంచి వచ్చేటప్పుడు తన తండ్రి ఇంటినున్న గృహదేవతలను దొంగిలించిందంట. ఎప్పుడైతే తన గృహదేవతలను దొంగిలించారో తన తండ్రిది వచ్చేసి ఏం చేస్తూ ఉంటాడు, తన యొక్క గృహదేవతలను మీరు వెళ్తే వెళ్ళారు కానీ నా గృహదేవతలను మీరు దొంగిలించారు అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. కానీ ఆ గృహదేవతలను ఆమె దాచిపెడతా ఉంటుంది. జీవం గల దేవుడు ఉన్నప్పటికి కూడా తన మనస్సు గృహదేవతల వైపు వెళ్ళింది. ఎంత విచారకరం చూడండి. ఆదికాండము మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు తినవద్దని ఆజ్ఞాపించిన పండును తిని వారు దేవుని దృష్టికి పాపం చేశారు. మూడవ అధ్యాయం మరి మరి ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, చల్ల పూట ఆదాము అతని భార్య తోటలో సంచరించుచుండగా యెహోవా స్వరం విని వాళ్ళు దాగుకున్నారంట. తొమ్మిదవ వచనం మనం చూస్తే, నువ్వు ఎక్కడున్నావు అంటే ఆదాం అంటా ఉన్నాడు, నేను దిగంబరినై ఉండి నేను భయపడి దాగుకుంటున్నాను. అరే, నీకు దిగంబరి నువ్వు దిగంబరి అని నీకు తెలిపిన వాడెవడు? అసలు వాళ్ళు ఏమై ఉన్నారో వాళ్ళకి తెలియదు. కానీ యెహోవా వారితో మాట్లాడడానికి వచ్చినప్పుడు నేను దిగంబరినై ఉన్నానని ఆదాం అంటా ఉన్నాడు. దేవుడికి తెలుసు వాళ్ళు పండు తిన్నారు, వాళ్ళు తప్పు చేసినారని. కానీ నేను దాగుకొని ఉన్నాను అనే బదులు దేవుడు వచ్చినప్పుడు, ప్రభువా నువ్వు తినవద్దన్న పండును నేను తిన్నాను అని ఆ పాపాన్ని ఒప్పుకోవటం లేదు. నేను దిగంబరిని ఉండి మరి దాగుకున్నాను అంటే నీకు దిగంబరివని తెలిపినవాడు ఎవడు? ఎవడు తెలిపాడు? నేను తినవద్దన్న పండును తిన్నావా అంటే అప్పుడు కూడా ఏమంటా ఉన్నాడు, నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే దాన్ని నాకు ఇచ్చింది అని అంటా ఉన్నాడు. అవును, నేను ఆ పండు తిని తప్పు చేశా, నన్ను క్షమించు అనటం లేదు. స్త్రీ మీద తన పాపాన్ని మరి నెట్టివేస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మన జీవితంలో పాపాన్ని ఎప్పుడైతే దాచిపెట్టుకుంటా ఉంటామో ఆ పాపం వలన మనము శాపాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం. కుటుంబంలో ఏ ఒక్కరు పాపం చేసినా ఆ కుటుంబ ఆ వారిని ఒక్కరిని బట్టి ఆ కుటుంబము మరి శాపానికి గురవుతూ ఉంటుంది. కాబట్టి కుటుంబంలో అందరూ దేవునికి లోబడి వారి వారి యొక్క పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినప్పుడు కుటుంబాన్ని దేవుడు దీవిస్తూ ఉంటాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మనము పాపము లేని వారమని చెప్పుకొని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటాం. నా లోపల పాపం లేదు, నేను పాపిని కాదంటే నిన్ను నువ్వు మోసపరుచుకుంటున్నావు. పాపంలోనే నీ తల్లి నిన్ను గర్భంలో కన్నది. కానీ నువ్వు పాపాన్ని ఒప్పుకోవాలి. అనుదినం నీ మన పాపములు, మన లోటుపాట్లను దేవుని సన్నిధిలో మనం వదిలిపెట్టాలి.
తొమ్మిదవ వచనంలో, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక సమస్త పాపం నుండి మనల్ని పవిత్రపరుస్తాడు. ఎప్పుడైతే నేను పాపిని ప్రభువా, నా పాపాన్ని క్షమించు అని నువ్వు ఒప్పుకుంటావో, దేవుడు నీ పాపాన్ని క్షమించి ఆయన యొక్క శిలువ రక్తం చేత నిన్ను కడిగి నీ కొరకు నీ కొరకు జీవి జీవ కిరీటం ఇస్తా ఉంటాడు. ప్రభువు కొరకు నువ్వు నిలబడితే దేవుడు నీ కొరకు జీవ కిరీటం ఇస్తాడు. పాపం కొరకు నువ్వు నిలబడితే పాపము మరణాన్ని నీకు ఇస్తూ ఉంటుంది. ఏ బహుమానము నువ్వు కోరుతావో కోరుకో. జీవ మరణములు మరణములను దేవుడు మన ఎదుట ఉంచాడు. ఏది కోరుకుంటావు నువ్వు? ప్రియులారా, ఆదాము అవ్వ మరి పాపం చేసినప్పుడు వారు దేవుని ఎదుటకు వచ్చి క్షమాపణ అడగలేదు. కానీ దేవుడు వారిని ఏదైనా తోట నుంచి బయటికి పంపేశాడు. పాపం వలన వారికి ఎడబాటు కలిగింది. ఈ ఎడబాటు వలన వారు మరి దేవుని యొక్క ఏదెను తోట నుంచి మరి త్రోసివేయబడ్డారు, బయటికి త్రోసివేయబడ్డారు. ఆదాము నిమిత్తము భూమి శపించబడ్డది. అవ్వ నిమిత్తము తన గర్భము మరి గర్భ ప్రసవ వేదన అధికమైంది. భూమి శపించబడ్డది, ఆదాము శపించబడినవాడు, సర్వ సృష్టి శపించబడినదిగా మరి ఉంది. ప్రియులారా, మనము పాపము చేస్తే మనమే కాకుండా మన చుట్టుపక్కల ప్రతి ప్రాంతము మరి శపించబడినట్లుగా ఉంటా ఉంటుంది. కాబట్టి మనల్ని మనము మన పాపాన్ని ఒప్పుకొని దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు తన కల్వరి శిలువలో కార్చిన రక్తము ద్వారా ఆ పాపాన్ని అంతటిని తీసివేసి నీకు దీవెననిస్తూ ఉంటాడు. ఆదాము మరి వారిని ఏదెను తోటలను బయటికి పంపించేటప్పుడు ఒక జంతువును మరి బలి అర్పణ చేసి వారికి చర్మాయుష చర్మపు చొక్కాయలను తొడిగించి మరి వారిని పంపివేసినట్టుగా చూస్తూ ఉంటాం. అంటే పాపానికి ప్రాయశ్చిత్తము ఆ దినాననే జరిగిపోయింది. కాబట్టి ప్రియులారా, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటి వాటిని ఒప్పుకొని వాడు వదిలిపెట్టువాడు కనికరం పొందుతూ ఉంటాడు. దేవుని యొక్క కనికరము నీపైన నీ కుటుంబం పైన రావాలనుకుంటున్నావా? దేవుని దీవెన నీ కుటుంబం పైకి రావాలనుకుంటున్నావా? ఈ క్షణమే నువ్వు చేసిన ప్రతి పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని వదిలిపెట్టి దేవుని యొక్క మహా కనికరాన్ని పొందుకో పొందుకున్నట్టుకు ఆయన కృపాసన యొద్దకు రావాలని ప్రార్థన చేస్తూ ఇటు కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.